Welcome back to bestamanikumar YouTube channel. Shri Lakshmi Kambagiri Swamy కళ్యాణ మహోత్సవానికి ఉప్పలపాడు గ్రామం నుండి ఎర్రమల కొండకు శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి పల్లకి బయలుదేరిందండి. కళ్యాణ మహోత్సవానికి ఉప్పలపాడు గ్రామం నుండి పూర్వం నుంచి ఈ పద్ధతి ఉంది. స్వామివారి ఇక్కడి నుంచి విగ్రహాలు వెల్ వెళ్తూ ఉంటాయి కళ్యాణ మహోత్సవానికి. ఉదయం ఏడున్నర నుంచి బయలుదేరారు స్వామి. అక్కడికి వెళ్ళేసరికి పది అయింది. లాస్ట్ వరకు చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి టెంపుల్ గురించి అన్నీ వస్తుంటాయి. అదే కాకుండా ఇప్పుడు స్వామి ఎక్కడెక్కడ వెళ్తున్నారు కొండలో, తిరుమలేరు, అనంతరాయబండ,
పుచ్చుగుంతల బావి, ధనగుట్టలు, ఏనుగు గుర్రం అచ్చు.
ఈ ప్రాంతాలలో స్వామి వెళ్తాడు. ఆ ప్లేస్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. దావలో వాటర్ ఉన్నాయో లేదో చూడండి. వేసవికాలం కాబట్టి ఈ కొండలో మేము ప్రయాణం చేసే ఫుల్ వీడియో ఉందండి, చూడండి లాస్ట్ వరకు. ఈ ఉప్పలపాడు గ్రామం నుండి కంబగిరి స్వామి ప్రయాణం మొదలైంది చూడండి.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం కదా, ఆ గుర్తులే స్వామివారికి కొండ మీదకి గుర్తులు. అక్కడ గంగమ్మ గుడి అండి. స్వామివారు ఇప్పుడు గంగమ్మ గుడి వద్ద బయలుదేరుతున్నాడు. ఇలాగ అలా చూపించిన గుర్తుల ప్రకారం మనం ఆ దారి వెంట వెళ్ళాలి స్వామిని ఎత్తుకొని. ఇప్పుడు మనం చూస్తుంది తిరుమలేరు. అదిగోండి అక్కడే వాటర్ కనపడుతుంది కదా, తిరుమలేరు. ఇప్పుడు తిరుమలేరు దగ్గరికి స్వామివారి పల్లకి వచ్చాయి. అక్కడ కనపడుతుంది తిరుమలేరు స్వామి. కొండ కింద విగ్రహాలు ఉన్నాయి చూడండి. పూర్వం నుంచి ఈ దారిని స్వామి వెళ్ళేవారు. తిరుమలేరు అని అంటారు ఇక్కడ ఉండేది. చూడండి, స్వామివారి పల్లకి ఈ ఏరును దాటి వెళ్తారు. కంబగిరి స్వామి పాటలు కూడా వస్తుంది చూడండి, తిరుమలేరు దాటి చింతలేరు ఎక్కి అని. చింతలేరు అంటే పెద్దేరు నెక్స్ట్ వస్తుంది. ఇలానే చూస్తుండండి. స్వామివారు ఇక్కడ దించి మేము భోజనం తినేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఎత్తుకొని మళ్ళీ వెళ్తామండి స్వామివారిని పల్లకి. చూడండి లాస్ట్ వరకు.
ఇప్పుడు ఏరులో స్వామిని దింపి భోజనానికి అందరు వెళ్తున్నామండి. తిరుమలేరులో స్వామివారి పల్లకిని దింపాము. అందరూ భోజనానికి రెడీ అవుతున్నారు. ఇది చూడండి సద్దిమూట. సద్దిమూట భోజనం టైంకి ఇక్కడ సద్దిమూట దించేసి అందరం భోజనం తింటాము. సద్దిమూటలు అన్నీ అందరికీ ఒక దాంట్లో కట్టేసి ఎత్తుకొని ఒక మనిషి వస్తారు. చూడండి, అందరం అందరం అన్నం కలుపుకొని తింటున్నాము. ఇక్కడ తిన్న తర్వాత మళ్ళీ స్వామివారు బయలుదేరుతారు పల్లకి.
జై అమ్మని కానీ పెడతావా రోజు మళ్ళా చేదరాంది మళ్ళా డ్యూటీ మనకు అంటే పోతాడు ఆ గుడ్డ యాత్ర ఏ అంత వస్తుంది.
చూడండి, తిరుమలేరు దాటి వెళ్తున్నాం తిన్న తర్వాత. ఇంకా ఇదిగోండి ఈ బండని హనుమంతరాయ బండ పల్లకి స్వామిని ఇక్కడ దింపుతాము. ఇక్కడ దింపేటప్పుడు నేను మర్చిపోయాను వీడియో తీయడం. మళ్ళీ స్వామివారి ప్రయాణం ఇక్కడి నుంచి కొందరు మళ్ళీ మోస్తూ ఈ పెద్దేరు వద్ద వస్తారు. పెద్దేరు చాలా జాగ్రత్తగా దించాలి స్వామిని. దిగేటప్పుడు చాలా గుండ్రాలు ఉంటాయి, కంపలు ఉంటాయి. ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది పెద్దేరు వాగులో. చూడండి ఈ వీడియోలో ఎలా దిగుతాము, పెద్దేరు వాగులో ఎక్కేటప్పుడు ఎలా కష్టపడి ఎక్కుతామో చూడండి. అందరం కలిసి స్వామివారి పల్లకిని పట్టుకొని నిదానంగా దిగుతాము. చూడండి ఇప్పుడు స్వామివారి పల్లకి వాగులోకి దిగుతుంది. చూడండి ఎలా పట్టుకున్నారో స్వామివారి స్పీడ్కి ముందుకు వెళ్ళకుండా పల్లకిని నిదానంగా దింపుతామండి. చాలా వాగు కిందికి ఉంటుంది కాబట్టి డేంజరంగా. ఇటు చూడు, వాగులో దిగిన తర్వాత ఒక రెండు వందల నాలుగు వందల మీటర్ల దాకా సదురుగా ఉంటుంది. ఇప్పుడు చూడండి సదురుగా ఉంది వాగు మధ్యలో. ఆ ఎత్తు కొండలు అక్కడే అక్కడ ఎత్తుకున్నాయి, ఇక్కడ ఎత్తుకున్నాయి. ఇప్పుడు ఎక్కుతున్నాం వాగుని. చూడండి ఎట్లా కష్టపడి ఎక్కుతున్నారు. దాదాపు రెండు వందల మీటర్లు పైగానే ఉంటుంది హైటు. ఆ హైట్ని ఎక్కు ఎక్కుతునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. వెనకాల మంది చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, దొబ్బుతూ ముందుకు వచ్చే కానీ ఎక్కలేము. చూడండి ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. చూడండి కొండ ఎంత పెద్దగా ఉన్నాయో, సైడ్ అటు సైడ్ రైట్ సైడ్. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తుంది దారికి గుర్తు అండి. అలా గుట్రాలు గుట్రాలు మధ్యలో పెద్ద బండ పెట్టి ఉంటారు. స్వామి అదే దారిలో వెళ్ళాలి. మిస్టేక్ అయినా కూడా మనం పక్కకు వెళ్ళిపోతాము. అలా గుట్టలు పెట్టిన దాని వెంటనే మనం స్వామివారికి చక్కగా ఆ రూట్లోనే వెళ్ళాలి. ఇప్పుడు ఇది పుచ్చుకుంతల బావి అంటారు. ఈ పుచ్చుకుంతల బావిలో ఎప్పటికీ వాటర్ ఉంటాయి. హనుమంతురాయి బండ వద్ద కూడా దొన ఉంది, ఆడ వాటర్ ఉంటాయి.
అనంతరాయ బండ వద్ద ఒక దొన ఉందండి. దారి పక్కన లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో దారి పక్కన దొనలు బావిలు ఉన్నాయండి. అక్కడే అన్ని మేము వాటర్ తాగేది. ఇప్పుడు ఇక్కడ పుచ్చుగుంతల బావి వద్ద స్వామిని దింపి మా దగ్గర ఉన్న బాటిళ్ళలో వాటర్ తీసుకొని తాగుతాం. చూడండి ఈ వీడియోలో. స్వామి పుచ్చుగుంతల బావి వద్ద ఒకసారి దిగుతాడు, అనంతరాయ బండ వద్ద ఒకసారి దిగుతారు, తిరుమలేరులో ఒకసారి దిగుతాడు. ఈ మూడు చోట్ల స్వామివారు దిగుతూ ఉంటారండి. ఇప్పుడు చూడు స్వామిని దింపుతున్నాము. పుచ్చుగుంతల బావి వద్ద స్వామివారి పల్లకి దింపి వాటర్ తాగి ఒక రెండు నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ స్వామిని ఎత్తుకొని ధనగుట్టల దగ్గరికి వెళ్తాము. చూడండి ధనగుట్టలు కూడా ఏంటో మీకు తెలుసు. ధనగుట్టలు అంటే ఏంటో ఈ వీడియోలో చూడండి. ఇలాంటి లాస్ట్ వరకు చూడండి. వాటర్ బావిలో నీళ్ళు తాగుతున్నారు చూడండి మా వాళ్ళు తెచ్చుకొని. బావి వద్ద కూడా చాలా మంది వెళ్ళి బావిలో వాటర్ తాగుతూ ఉంటారండి. ఇవే అండి మేము దారి వెంట నీళ్ళు తాగేది. మేము
పుచ్చుగుంతల బావి దాటి వెళ్ళిపోతున్నాడు స్వామి.
ఇవేనండి ధనగుట్టలు. స్వామివారి పల్లకి ఇక్కడికి వచ్చేసింది. అదిగోండి అక్కడ ఒక గుట్ట కనపడుతుంది. ఇవేనండి ధనగుట్టలు అంటారు. కంబగిరి స్వామికి మట్టి దావ ఉంది కదండి, ఆ దావకు లెఫ్ట్ సైడ్లోనే రెండు గుట్టలు ఉంటాయండి. దానినే ధనగుట్టలు అంటారు. ఇప్పుడు స్వామివారి పల్లకి ధనగుట్టలు దాటి మట్టి దావకెక్కి గుర్రమచ్చుల దగ్గరికి స్వామివారు వెళ్తారు. చూడండి ఇవేనండి ధనగుట్టలు అంటారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది ఎర్రమల శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి అండి. అది రైట్ సైడ్లో వెళ్ళిపోయింది కదా, అక్కడ స్వామి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు గుర్రమచ్చుల దగ్గరికి స్వామివారు వచ్చారు చూడండి. గుర్రమచ్చుల దగ్గర స్వామివారికి హారతి ఇచ్చి స్వాగతం పలుకుతారు. స్వాగతం పలికి ఇక్కడ నుంచి స్వామివారిని ఎర్రమల కొండలో వెలిచిన జక్కులేరు వాగులో వెలిచిన శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి దగ్గరికి స్వామివారి పల్లకి వెళ్తుందండి.
గోవిందా గోవిందా.
పట్టుకోలే మళ్ళా శేఖరానికి ఇచ్చాడు.
ఇంటికి వస్తున్నా.
ఇదిగోండి ఇక్కడే జెండా కనపడుతుంది కదా, స్వామివారి గుర్రబచ్చులు ఇక్కడే ఉన్నాయండి. చిన్నగా గుర్రం కూడా సిమెంట్తో తయారు చేశారండి. చూడండి గుర్రమచ్చులు మన కొండకు ఎలా ఏర్పడ్డాయో చూడండి. గుర్రమచ్చులు ఎలా ఉన్నాయో చూడండి. అదిగోండి అవే అండి గుర్రమచ్చులు. ఇంతకుముందు దారిన ఇలా వచ్చేవారు, రూపాయి బిళ్ళలు వేసేవారు. దాంట్లో అయస్కాంతం పెట్టి మేము తీసేవాళ్ళం. ఆ గుంతలో ఎంత డబ్బులు ఉంటే అంత డబ్బుల్ని అయస్కాంతం పెట్టి పీకేవాళ్ళము. దారి నడకన ఎవరు రావటం లేదు కాబట్టి ఇవి కూడా ఎవరికి తెలియదు గుర్రమచ్చులు ఇక్కడ ఉన్నాయని. ఈ వీడియో ద్వారా మీరు కూడా చూడండి. చిన్నప్పుడు ఈ అయస్కాంతం దారాన్ని కట్టి ఆ ఆ గుర్రమచ్చులోకి వేసేవాళ్ళము. చూడండి గుర్రమచ్చులు ఇవే అండి రెండు. స్వామివారి గుర్రం కూడా సిమెంట్తో ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడండి ఎర్రమల శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామికి వచ్చేసాము. చూడండి గుడిలోకి స్వామివారి పల్లకి వెళ్తుంది. లాస్ట్ వరకు చూడండి. స్వామివారి పల్లకి మండపంలో, నూతన మండపంలో కూర్చోబెట్టే దాకా చూడండి. స్వామివారి గుడిలో ఉండేది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ లైక్ లైక్ చేయండి. Thank you.
కింది కొంచెం, కింది కొంచెం, కింది కొంచెం. లోపలకుండు స్వామి, మీరు లోపలకుండు. కింది కొంచుకో, కింది కొంచుకో, కింది కొంచుకో.
నూతన మండపంలోకి స్వామివారు పెళ్లి కుమారుడు అయి వెళ్తున్నాడు. చాలా అద్భుతంగా ఉన్నాయండి ఈ రెండు మండపాలలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి గోవింద గోవింద. ఈ మండపాలని చూడండి, చాలా అద్భుతంగా సింహాలు ఉన్నాయి. అటు సైడు ఏనుగు ఉంది. స్వామివారి పల్లకిని ఈ మండపంలో కూర్చోబెడుతున్నారు చూడండి.
పైకెత్తుకో.
మాట్లాడుతున్నారు.
కొంచెం వెనక్కి పెట్టు, సీసీ కెమెరా పెట్టాడు బా.
ఏసీబీ.
లే, టీవీ ఆఫ్ చేద్దామని టేప్ వేసాను.